సాటర్డే ఎవరైతే విజిట్ చేస్తారో ఫస్ట్ టెన్ కస్టమర్స్కి ఇట్లాంటి మొబైల్ ఫోన్స్ అయితే ఇచ్చేస్తున్నారు.
POLYESTER లైనింగ్ ఓన్లీ పదమూడున్నర ఉంది మేడం. ఓన్లీ బ్లౌజ్ పీసెస్ ఉంటుంది madam. Polyester lining cotton fifty piece packing ఉంటుంది, ఫిఫ్టీ పీస్ ఉంటుంది.
Original two by టూలో
ఒరిజినల్ నుంచి ఒకరి చూడు ఇరవై మూడు రూపాయలు ఓన్లీ. TISSUE కూడా ఉంటుంది చూడు.
TISSUE తాన్స్ ఉంటాయి.
లక్ష్మీ ఫాల్ ఎయిట్ రూపీస్ స్టార్ట్ అవుతుంది, దాంట్లో సిల్క్ మిక్స్ ఉంటుంది మేడం.
అవును, CRAPE satin ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది
చూడండి four hundred rupees madam. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మేడం. లెగిన్స్ PATTU thirty eight rupees ఉంటుంది మేడం.
తాన్స్ మంచిగా వర్క్ అండి. ఇట్లా బెనారస్లో వచ్చినాయి, కాటన్ మీద chikan work, digital print.
చూడండి chicken work ఉంటుంది చాలా చూడండి మేడం.
ఓకే అన్న,
పైన చాలా సూపర్ ఉంది డిజైన్. ప్యూర్ కాటన్ ప్రింట్ పో అరవై ఐదు రూపాయలే,
ఓకే. అండ్ స్పెషల్ మీకు గోల్డ్లో ఉందండి, విమల్ కంపెనీ ఇదండి, చకోరి.
ఇరవై ఆరు రూపాయలు మేడం. ఇది చకోరీ ఉంటుంది, నూట పది అనే ఉంది మేడం.
ఇప్పుడు ఇప్పుడైతే తక్కువ చేసినారంట.
ఇది వన్ ఫార్టీ ఫైవ్ కి ఇస్తున్నారు ఓన్లీ. ఇవి చూడండి మేడం, మిక్స్ మ్యాచ్ లో pure cotton thirty eight rupees ఇస్తున్నారు టవల్స్.
ఓకే ఓకే. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు నేను ఎంఎం టెక్స్టైల్స్కి వచ్చాను. ఎంఎం టెక్స్టైల్స్లో ఉండగానే సైకిల్ గిఫ్ట్ చూసింటారు, first winner, second winner, third winner, లేదంటే క్యాష్ బ్యాక్స్, ఈ ఆఫర్స్ చూస్తారు. కానీ ఈసారి చూడండి ఎన్ని రకాల గిఫ్ట్స్ ఉన్నాయి. ఆ గిఫ్ట్స్లో మీ దగ్గర నుంచి గమనించినట్టయితే మొబైల్ ఫోన్స్ కూడా ఉన్నాయండి. సో ఏంటి ఈ ఆఫర్స్ అనేవి మీతో ఎక్కువ లేట్ చెప్పిను. ఎంఎం టెక్స్టైల్స్ the first anniversary అయితే ఈ నవంబర్ ట్వంటీ సెకండ్కి అయితే కంప్లీట్ అవుతుందండి. సో దాని సందర్భంగా మీ అందరూ చాలా మంచి సపోర్ట్ చేశారని చెప్పేసి మీకోసం మంచి మంచి స్పెషల్ గిఫ్ట్స్ అయితే రెడీ చేశారు. ఎవరైనా సరే సాటర్డే విజిట్ చేయాల్సింది ఉంటది, ఎందుకంటే మీరు అన్నని డైరెక్ట్ గా కలవచ్చు, అన్న కూడా మిమ్మల్ని కలుస్తారు హ్యాపీగా. ఫస్ట్ టెన్ కస్టమర్స్ అండి, సాటర్డే ఎవరైతే విజిట్ చేస్తారో ఫస్ట్ టెన్ కస్టమర్స్ కి ఇట్లాంటి మొబైల్ ఫోన్స్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. సో చూస్తున్నారు కదా, ఒకటి కాదు రెండు కాదు, టెన్ మొబైల్ ఫోన్స్ డైరెక్ట్ గా విజిట్ చేసిన వాళ్ళకి ఇస్తున్నారు. అండ్ మరి ఈ గిఫ్ట్లన్నీ ఏంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ ఓల్డ్ కస్టమర్స్ ఉంటారు కదా, మీరు బిల్లింగ్ చేయాల్సింది ఏం అవసరం లేదు, డైరెక్ట్ గా షాప్ కి విజిట్ చేస్తే చాలు, మీకు ఇట్లాంటి గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. బిల్లింగ్ అవసరం లేదు, డైరెక్ట్ విజిట్ చేయండి. మదీనా వచ్చినప్పుడు ఒకసారి అన్నని కలవండి. అంటే ఓల్డ్ కస్టమర్స్ కి, న్యూ కస్టమర్స్ కి కాదు. నియర్లీ ఎంతమంది ఉన్నారన్న ఓల్డ్ కస్టమర్స్?
ఓన్లీ ఒక నెంబర్ చెప్తున్నారు మేడం, అంటే త్రీ థౌసండ్ ప్లస్ ఉంటుంది.
Three thousand plus. ఈ త్రీ థౌజండ్ ప్లస్లో మీరు త్రీ థౌజండ్ మంది వచ్చినా కూడా మూడు వేలు గిఫ్ట్లు ఇస్తారు మీకోసం. సో విజిట్ చేసిన వాళ్ళందరికీ ఇట్లాంటి గిఫ్ట్స్ ఇస్తున్నారు. మరి సైకిల్ ఏంటి అనుకుంటే ఫిఫ్టీ థౌజండ్ బిల్ చేసిన ప్రతి ఒక్కరికి సైకిల్ ఇస్తున్నారంట. లక్కీ డ్రా కాదు, బిల్ చేసిన ప్రతి ఒక్కరికి సైకిల్ అయితే ఇచ్చేస్తున్నారండి. సో ఇంకెందుకు లేటు, తొందరగా విజిట్ చేయండి. ఎందుకంటే నేను మీకు ముందుగానే అప్డేట్ ఇస్తాను వీడియో కూడా. నవంబర్ ట్వంటీ సెకండ్ సాటర్డే అయితే విజిట్ చేసేయాల్సిందే ఎంఎం టెక్స్టైల్. అడ్రస్ అయితే అందరికీ తెలుసు కదండి, మనకి మదీనాలోని నైంటీ ఫోర్ బస్ స్టాప్ నుంచి వస్తుంటే సెకండ్ లెఫ్ట్లో ఎంఎం టెక్స్టైల్స్ అయితే లొకేట్ అయి ఉంటుంది. మీరు ఇన్ కేస్ అడ్రస్ ఏదైనా కన్ఫ్యూజ్ అయినా కూడా అన్నకు వచ్చి కాల్ చేయండి, మీకు వాళ్ళ స్టాఫ్ని పంపించి రిసీవ్ చేసుకుంటారు.
ఓకే అన్న, ఫస్ట్ అయితే గిఫ్ట్లు అనౌన్స్ చేసాము. ఒక కస్టమర్ది కూడా నేను రివ్యూ తీసుకుంటానండి, ఆ రివ్యూ కూడా మీకు యాడ్ చేస్తానన్నమాట. అంటే ఫస్ట్ టైం వచ్చారంట కస్టమర్, సో అసలు ఒకసారి ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాం.
అవును మేడం.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము గద్వాల జోగులాంబ జిల్లా ఐజా నుంచి వచ్చాము మేడం.
అచ్చా, గద్వాల్ జిల్లా. ఓకే, ఇప్పుడు ఎంత బిల్ చేశారు? అంటే ఫస్ట్ టైం వస్తున్నారా?
ఫస్ట్ టైం మేడం. ఇప్పుడు ఒక లక్ష పదిహేను వేలు చేసాము.
ఎంత బిల్ చేశారు? ఆహా, ఫస్ట్ టైం వచ్చినా కూడా లక్ష పదిహేను వేలు బిల్ చేశారు.
పదిహేను వేలు చేసాం.
ఎలా అప్రోచ్ అయ్యారు? అంటే ఈ షాప్ ఎంఎం టెక్స్టైల్స్ గురించి ఎలా తెలిసింది?
ఎంఎం టెక్స్టైల్ గురించి నేను యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చూశాను.
ఓకే.
చూసి సార్కి కాల్ చేశాను. సార్ కాల్ చేసి, రండి సార్ మా షాప్ విజిట్ చేయండి, వచ్చి మమ్మల్ని ఒకసారి కలిసిపోండి అంటే, లేదంటే ఒకటేసారి అమౌంట్ తీసుకొని వచ్చి వస్తానని అడిగాను.
ఓకే
ఉదయం వచ్చి సార్ కాల్ చేస్తే వెనకనే నేను వచ్చి కింద వచ్చి రిసీవ్ చేసుకున్నాడు.
ఓకే ఫస్ట్ టైమే లక్ష పదిహేను వేలు బిల్ చేశారు. మరి మీకు సార్ ఎప్పుడు వీడియోస్లో చెప్పిన రేట్లు అలానే ఉన్నాయా? క్వాలిటీ కూడా సేమ్ క్వాలిటీ ఉందా?
సేమ్ అలాగనే ఇచ్చాడు. నేను నేను అడిగితే ఇంకా ఇంకా తక్కువనే చేశాడు సార్.
ఓకే, డిస్కౌంట్ కూడా ఇచ్చారు.
డిస్కౌంట్ కూడా ఇచ్చారు.
ఇచ్చాడు.
ఏంటి మరి ఫస్ట్ యానివర్సరీ అన్నారు, అన్న మీకు ఏమన్నా గిఫ్ట్ ఇచ్చాడా? మరి మాతో అయితే సాటర్డేనే ఇస్తాము విజిట్ చేసిన వాళ్ళకి అన్నారు, మరి మీరు బిల్ చేశారు కదా ఎంత?
నాకు కూడా అలాగే చెప్పాడు మేడం, సాటర్డే ఇస్తాను కానీ సార్ ఫస్ట్ టైం వచ్చినందుకు లక్ష పదిహేను వేలు చేసేందుకు సరే అన్న నీకు ముందుగానే ఇచ్చేస్తాలే అన్నాడు.
గిఫ్ట్ ఇచ్చేసారు. ఏం గిఫ్ట్ ఇచ్చారు మీకు?
సైకిల్ ఇస్తా అన్న,
సైకిల్ ఇచ్చేసారా? Direct gift, lucky draw ఏం లేదండి, డైరెక్ట్ వన్ ల్యాక్ బిల్ చేశారని చెప్పేసి పాపం ఎక్కడి నుంచో ఫస్ట్ టైం వచ్చారు
direct gift.
చూడండి సైకిల్,
కదా అని సైకిల్ గిఫ్ట్ ఇచ్చేసారన్న డైరెక్ట్గా.
సైకిల్ గిఫ్ట్ ఇస్తాను.
Okay, so
Congratulation, thank you so much, thank you so much.
Thank you thank you.
Okay అన్న, ఈరోజు ఫస్ట్ ఐటమ్ నుంచి స్టార్ట్ చేద్దాం.
Polyester lining నుంచి స్టార్ట్ చేస్తున్నారు మేడం ఈరోజు.
ఓకే,
POLYESTER లైనింగ్ ఓన్లీ పదమూడున్నర ఉంది మేడం, ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ ఉంటుంది.
అవును,
ఇరవై మీటర్ ఉంటుంది తానిదే. ఇంకో కస్టమర్కి మేము అందరికీ తెలుసు కదా, టెన్ టెన్ మీటర్స్ ఇస్తున్నారు, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇవి చూడు, ఇరవై ఇరవై మీటర్ కావాలంటే ఇంటర్ టీవీ బండల్ వస్తుంది.
టెన్ టెన్ మీటర్స్ కావాలంటే ఇది. ఓకే, అవును,
చాలా మంచిగా ఉంది మేడం, కలర్ కూడా ఎక్కువ వస్తుంది నీకు, చూడొచ్చు.
కలర్ మ్యాచింగ్ కూడా అన్నీ కలుస్తాయి.
అన్ని కలర్స్ వస్తుంది. థర్టీ టూ ఉంటుంది, తీసుకోండి.
అవును, ఓకే
ఇరవై ఇరవై కావాలంటే ఇరవై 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 కూడా వస్తుంది.
ఓకే అన్న,
ఇంకొకటి ఇంకో క్వాలిటీ ఉంది దాంట్లో. మేము క్వాలిటీ మార్చేసినారు మేడం, చాలా మంచి క్వాలిటీ తెచ్చినారు ఇప్పుడు దాంట్లో, హెవీ క్వాలిటీ, చాలా మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది కస్టమర్.
పాలిస్టర్లో. అచ్చా, ఇంకా హై క్వాలిటీ తెచ్చారా? ఓకే,
చూడు
అవును బాగుంది.
సూపర్ ఉంటుంది క్వాలిటీ. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, పదిహేడు రూపాయలు ఇస్తున్నారు, పదిహేడు రూపాయలు ఓన్లీ.
పదిహేడు రూపాయలు.
వన్ మీటర్ ఫోల్డ్ వస్తుంది ఇది.
ఓకే అన్న,
ఇది కూడా సేమ్ ఉంటుంది మేడం కలర్, దాంట్లో కూడా same process.
Okay
Ten ten meters కావాలంటే ముప్పై రెండు కలర్ తీసుకోవచ్చు.
ఓకే అన్న.
ఇంకొకటి మీరు బ్యాక్ సైడ్ బ్లౌజ్ పీసెస్ చూపిస్తాం మేడం ఈరోజు,
ఈరోజు blouse pieces.
Blouse pieces చూపిస్తారు.
okay, స్టార్టింగ్ అయితే సిక్స్ రూపీస్ అందరికీ తెలిసిందే.
ఆరున్నర రూపాయలు ఆరున్నర రూపాయలు ఆల్రెడీ మీకు కిందనే ఉంటుంది చూడు.
ఇక్కడ ఉంది ఇది స్టార్టింగ్ అంటే నేను చెప్తున్నాను కదండి సిక్స్ రూపీస్ అని, ఇదన్నమాట. ఇందులో కూడా సింగిల్ కలర్స్ కూడా వచ్చేసాయండి, కలర్ మ్యాచింగే కాదు. ఓకే అన్న,
ఇంకొకటి బ్లౌజ్ పీసెస్ ఉంటుంది madam, polyester lining, cotton blouses, Femina ముక్కలు అన్నీ ఉంటుంది దాంట్లో.
okay
ఇవి అన్ని బ్రాండ్ ఉంటుంది మా దగ్గర.
ఓకే,
ఇట్లా చూపిస్తా చూడు, ఒక్కొక్క బండల్ ఒక్కొక్క పీస్ చూపిస్తారు. ఇప్పుడు ఫెమినా కావాలంటే ఫెమినా ఉంటుంది, one meter five five piece mixing matching కూడా ఉంటుంది బండల్ ఇవి.
five five pieces. ఓకే,
దీంట్లో కూడా సేమ్. ఇంకొకటి స్పెషల్ కలర్స్ కావాలని నీకు గౌరీలో మేడం,
Red, green, black, maroon.
Gauri మా దగ్గర థర్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది, starting price Gauri ముక్కలు.
Thirty eight rupees. ఓకే అన్న.
ఇప్పుడు ఒరిజినల్ టూ బై టూ కావాలంటే కూడా ఉంటుంది చూడు, ఫిఫ్టీ పీస్ ప్యాకింగ్ ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది.
ఒరిజినల్ టూ బై టూలో. ఓకే.
హండ్రెడ్ కలర్స్ ఉంటుంది దీంట్లో మేడం. ఇంకొకటి అరవింద్ చకోరీ కావాలి నీకు, ఒరిజినల్ అరవింద్ చకోరీ కావాలి చూడండి, అరవింద్ చకోరీ బ్రాండ్ ఉంటుంది, ఫిఫ్టీ పీస్ ఉంటుంది ఒరిజినల్ అరవింద్ చకోరీ.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఫిఫ్టీ రూపీస్లో జాకెట్ ముక్కలు ఇస్తున్నారు మేము, యాభై రూపాయలు, యాభై రూపాయలు.
యాభై రూపాయల్లో. ఓకే.
బీసీఎం కంపెనీ కూడా ఉంటుంది. స్పెషల్ నీకు తక్కువ రేట్లో రెడ్ కావాలి పెట్టడానికి చూడు, ఇరవై మూడు రూపాయలు only, twenty three rupees.
ఆహా! Okay.
Red special colour కూడా దొరుకుతుంది దీంట్లో. ఇంకా చాలా ఉంటుంది మేడం మోడల్స్ దీనికి. ఈ PATTU కావాలి, PATTU కూడా ఉంటుంది పీసెస్లో, పీసెస్లో రెండు రకాలు ఉంటుంది దీంట్లో కూడా, టూ టూ పీసెస్ ఉంటుంది.
PATTU తాన్స్ పీసెస్లో.
TISSUE కూడా ఉంటుంది చూడు,
TISSUE తాన్స్ ఉంటాయి, TISSUE బ్లౌజ్ పీసెస్ ఉంటాయి.
ఇవి చూడండి మేడం.
ఓకే అన్న.
TISSUE లో లైట్ కలర్స్ ఎక్కువ ఉంటుంది మా దగ్గర, light colour, dark colours.
Okay.
Original D A Gauri ఉంది మేడం.
ఓకే అన్న.
దాంట్లో రూబీ రూబీ క్వాలిటీ అవి అన్ని దొరుకుతుంది మేడం. ఏమన్నా బ్రాండ్ చెప్పండి, అన్ని దొరుకుతుంది నీకు. ఈ స్పెషల్ మల్టీ కలర్స్ అన్ని కావాలి, అన్ని దొరుకుతుంది ఐటమ్స్ నీకు.
ఓకే అన్న. నెక్స్ట్
నెక్స్ట్ అంటే ఫాల్స్ చూపిస్తాం మేడం నీకు.
ఫాల్సా?
ఫాల్స్
ఓకే. ఫాల్స్ అయితే అందరికీ తెలిసిందే, ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి.
ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. Lakshmi fall eight rupees start అవుతుంది. దాంట్లో సిల్క్ మిక్స్ ఉంటుంది మేడం, కంపల్సరీగా సిల్క్ మిక్స్ ఉంటుంది.
అవును.
ఓన్లీ ఎంఎం టెక్స్టైల్లో దొరుకుతుంది నీకు ఎయిట్ రూపీస్లో లక్ష్మీ ఫాల్.
ఓకే.
ఏ మాధవ్ మిల్స్ ఉంటుంది చూడండి, ఒరిజినల్ మాధవ్ మిల్స్ లక్ష్మి ఉంటుంది.
ఓకే.
ఇదే
మీకు nearly two hundred plus colours దొరుకుతాయి కదన్నా ఫాల్స్లో?
దొరుకుతుంది మేడం, ఎంత కావాలంత తీసుకోవచ్చు మీరు ఫాల్స్లో మా దగ్గర.
Okay.
ఇంకొకటి CRAPE లైనింగ్ ఉంటుంది మేడం మా దగ్గర చూడండి,
Crepe, satin, can can, net అన్నీ దొరుకుతాయండి.
అన్ని దొరుకుతుంది. అన్ని
దొరకందంటే ఏం లేదు. ఇవేంటన్నా బ్యాగ్స్ ఇవి?
సూట్స్ ఉన్నాయి మేడం, అవి readymade suits, only ready to wear చేయాలి ఇవి.
అచ్చా, అంతే. ఒకసారి చూపించండి అన్న. మరి ఇవి రెడీమేడ్ డ్రెస్సెస్ చెప్తాం కదా, జస్ట్ అలా వేసేసుకోవచ్చు.
చూడండి రెడీ టు వేర్ ఉంది, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓకే అన్న, సైజ్ ఇందులో మనకి త్రీ ఎక్స్ఎల్ వరకు దొరుకుతుంది కదా?
ఇది దొరుకుతుంది మేడం. ఒక ఇచ్చేసి
ఒక సైజుకి ఆరు పీసులు వస్తాయండి, డిఫరెంట్ కలర్స్.
మీరు ఎంత కావాలి అంత తీసుకోవచ్చు మా షాప్కి వస్తే.
అవునా?
అవును
ఆహా, ఆరు తీసుకోవాల్సిన లేదు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అంట.
చూడు, సేమ్ ఎట్లాంటివి అంటే ఒక ఇస్తారు madam.
ఓకే. ఇందులో starting ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
Four hundred rupees madam, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది,
ఇది టాప్ అండి, పటియాలా ప్యాంట్ వస్తుంది
చాలా మంచి ఉంటుంది మేడం. ఇవి దుపట్టా కూడా చాలా పెద్దవి వస్తుంది మేడం
అండ్ కాటన్ దుపట్టా వస్తుంది, దుపట్టా కూడా.
చూడు.
ఓకే అన్న.
ఓన్లీ నాలుగు వందలు madam, four hundred ready to wear.
Four hundred. Okay.
ఇక్కడ లెగిన్స్ ఉంటుంది మేడం మా దగ్గర,
నా లెగ్గింగ్స్ అటుండే ఇటు మార్చేశారు.
చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది madam leggings.
Okay.
Premium quality ఉంది, ఓన్లీ జిఎం కంపెనీదే ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ ఎంకల్ లెగిన్స్ ఉంటుంది, ఓన్లీ ఎంకల్.
ఓకే. ఎంతన్నా? One one sixty five rupees.
One sixty five rupees madam.
Okay.
ఆ మైనల్కి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి వస్తే ఫైవ్ రూపీస్ తక్కువ చేస్తారు లెగిన్స్ మీదే.
ఫైవ్ రూపీస్ తక్కువ చేశారంట. ఓకే. PATTU తాన్స్
PATTU thirty eight rupees ఉంటుంది మేడం.
ముప్పై ఎనిమిది రూపాయలు. దాంట్లో రెండు రకాలు ఉంటుంది మేడం PATTU దాంట్లో, Thirty eight fifty eight fifty ఎయిట్లో ఉంటుంది.
అవును. Thirty eight fifty eight. Okay, ఇది మంచి క్వాలిటీ ఇంకా.
మంచిగా వర్క్ గురించి మేడం.
ఓకే అన్న.
ఇంకొకటి ఈ రోజు మేడం ఇప్పుడు చూడండి చాలా మంచిగా వచ్చినాయి ఇవి,
FANCY BLOUSE PIECES
చాలా మంచిగా ఉన్నాయి, కొత్త కొత్తది ఉంది.
ఇందులో అయితే థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి.
Twenty five madam, twenty five.
Twenty.
ఇక్కడ చూడండి ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తుంది, ఎట్లా చేసి పెట్టను.
అవును చూడండి ఇక్కడ మంచిగా వర్క్ అండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట PATTU దాని మీద.
ప్యూర్ PATTU ఉంటుంది ఇవే.
ఓకే,
ఇవి చూడండి,
సెలబ్రేషన్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి అన్నకైతే.
ఇవి బాగా ట్రెండింగ్ లో ఉంది మేడం ఇవి. ఇప్పుడు ఇప్పుడు రిలీజ్ అయినాక ఒక గంటలో అయిపోతుంది ఇది, వన్ అవర్లోనే ఇది స్టాక్.
ఓకే అన్న. ఓకే,
ఇంకా చూడు, ఇంకొకటి బనారస్ లో వచ్చిన ఇప్పుడు ఒరిజినల్ బనారస్
పైన ఓకే, ఇట్లా బెనారస్లో వచ్చినాయి.
చూడండి,
అండ్ నెక్స్ట్ ఓకే
ఒరిజినల్ బనారస్ ఉంది. ఇంకొకటి ఫుట్బాల్ ప్రింట్ ఉంది, ఇది
ఓకే అన్న. అండ్ ఇట్లా వర్క్ అండి, మొత్తం కంప్లీట్గా వర్క్ కావాలి అనుకున్న హ్యాండ్స్ దగ్గర అంతా వర్క్ ఉన్నాయి, డిజిటల్ ప్రింట్ ఉన్నాయి, ఇవన్నీ అవే.
కాటన్ మీద ఉంటుంది మేడం ఇవి,
ఓకే అన్న, కాటన్ మీద chikan work, digital print.
chikan work ఉంటుంది, చాలా మంచిగా ఉంది. ఇవి చూడండి only twenty five rupees, thirty five rupees.
Okay
ఇవి ఎంత కావాలి అంత చెప్పవచ్చు మేడం. చిక్ ఈ కలంకారీ ప్యూర్ కాటన్ మీద ఉంటుంది madam, twenty five piece only.
okay, ఎంత బాగా కనిపిస్తున్నాయో డిజైన్స్ అయితే. ఓకే
చూడండి ఒక ఇప్తారు మేడం, ఒక ఒక ముక్కలు చూడండి మేడం.
ఓకే అన్న.
పైన చాలా సూపర్ ఉంది డిజైన్స్,
ఓకే
ప్యూర్ కాటన్ ఉంటుంది మేడం ఇది.
సరే.
ఇంకొకటి వర్క్ లో కావాలంటే ఎంత కావాలంత చెప్పవచ్చు మేడం వర్క్ లో మీరు. ఈ వర్క్ ఉంటుంది, ఈ వర్క్ సింపుల్ గా ఉంటుంది.
వర్క్లో ఓకే,
ఇవి చూడండి,
జరీ వర్క్, మగ్గం వర్క్, computer embroidery work, Banaras, tissue.
ఇవి చూడండి, ఇవి కొత్త కొత్త మోడల్స్ కావాలి నీకు తక్కువ తక్కువ రేట్లో కూడా చూడండి.
ఓకే నా స్టార్టింగ్ అయితే twenty five, last five hundred వరకు ఉంటాయి.
ఇవి కూడా చాలా మంచి, twenty five నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకే ఉంటుంది మేడం.
ఓకే ఓకే.
చూడు ఇంకా కలంకారీ కూడా ఉంటుంది. ఈ మొత్తం ఫ్యాన్సీ సెక్షన్ మేడం లోపల ఇవే.
FANCY BLOUSE PIECES అండి ఇవన్నీ.
ఇవి చూడండి
ఓకే
కలంకారీ మోడల్ ఉంటుంది. ఇంకొకటి జస్ట్ ఫ్యాబ్ కావాలంటే జస్ట్ ఫ్యాబ్ కూడా ఉంటుంది madam.
Okay
Pure cotton, print పో, ప్రింట్ కూడా పో, జస్ట్ ఫ్యాబ్ ఉంటుంది చూడండి. ఇంకా ఇవి తక్కువ తక్కువ రేట్లో చాలా ఉంది మేడం మా దగ్గర కల కలంకారీలో అరవై ఐదు రూపాయలే, ten ten piece pouch
ఓకే, చాలా చాలా కొత్త కలెక్షన్ వచ్చిందండి blouse pieces.
only sixty five rupees ఉంటుంది.
ఓకే అన్న.
ఇప్పుడు గోల్డ్ ముప్పై ఐదు రూపాయలు ఇస్తున్నారు, ఇది Thirty five rupees.
గోల్డా? Okay, and special మీకు గోల్డ్లో ఒకటే డిజైన్స్ మారుతాయండి.
అవును మేడం.
ఇదైతే గ్రేయిష్ బ్లాక్ అన్నమాట, ఇందులో కూడా ఉంటాయి. అండ్ మీకు
ఇవి చూడు కొత్తది ఇప్పుడు అప్డేట్ అయ్యింది చూడు మేడం, ఎట్లా ఉంది, డీప్ కలర్స్ డిఫరెన్స్ ఉన్నాయి, చాలా సూపర్గా ఉంటుంది మేడం ఇవి.
ఓకే బాగున్నాయి అన్న, కలర్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. ఓకే,
చూడు అన్ని వన్ మీటరే ఉంటుంది బిట్స్ చూడు ఇంత పెద్దవి ఉంది, అన్ని వన్ మీటర్ దొరుకుతుంది నీకు వన్ బిట్స్ మా దగ్గర.
ఫ్యాన్సీవన్నీ వన్ మీటర్సే వస్తాయి. ఓకే,
ఇంకోటి పికాక్ది కూడా ఉంది చూడు మేడం, ఇవి చూడండి
అచ్చా, ఇట్లా ఫెదర్ లాగా.
చాలా సూపర్గా ఉంటుంది. ఓన్లీ టెన్ పీస్ ప్యాకింగ్ ఉంటుంది అన్నీ, నీకు ఎక్కువ ఫిఫ్టీ పీస్ కూడా ఉండవు బరువు, ten piece ten ten piece ఉంటుంది ఇదే.
ఓకే, ten pieces.
మీరు ఎంత కావాలంత తీసుకోవచ్చు.
ఓకే
లపేట్ ప్రింట్ కూడా ఉంటుంది దాంట్లో.
ఓకే,
ఇంకా చూపిస్తే పెద్దది అవుతుంది వీడియో. మీరు ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్ మీద స్క్రీన్ పైన నంబర్ ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మా దగ్గర. లేడీస్ ఆల్సో అవైలబుల్ ఉంటుంది వీడియో కాల్లో మేడం.
లేడీస్ స్టాఫ్ కూడా ఉంటారండి. లేడీస్కి లేడీస్ స్టాఫ్ ఉంటుంది.
ఆ సండే కూడా ఓపెన్ ఉంటుంది మేడం షాప్.
తెలుగు, హిందీ, ఇంగ్లీష్. సండే కూడా షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. సో నెక్స్ట్ అన్న కాటన్లో సెవెన్ ఎయిట్ వెరైటీస్ ఉంటాయి. స్టార్టింగ్ అయితే twenty four rupees fifty paisa, అంతేనా?
Yes madam, correct చెప్పినారు మీరు. నెక్స్ట్ టైం నుంచి ఎట్లన్నా ఒకటి చేయాలంటే ఆలోచన చేస్తున్నారు మేడం. మేము కరెక్ట్ ఆన్సర్ ఇస్తే ఏమన్నా గిఫ్ట్ వేయాలి.
అవునా? అయితే ఫస్ట్ నాకే వస్తాయి.
ఎంఎం టెక్స్టైల్లో ఇరవై నాలుగున్నర నుంచి స్టార్ట్ ఉంది. ఓన్లీ కాటన్ POLYESTER మిక్స్ ఉంటుంది ఇది.
అవును.
దాంట్లో ఎంత కావాలి అంత కలర్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇంకా కూడా ప్లస్ పాయింట్ ఉంది ఎంఎం టెక్స్టైల్లో. టెన్ టెన్ మీటర్ కూడా ఇస్తాను నీకు దీంట్లో.
ఓకే,
మీరు కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే చాలా మంచిగా ఉంటుంది నీకు.
చాలా మంచి సపోర్ట్ కూడా దొరుకుతుందండి.
ఇరవై ఆరు రూపాయలు మేడం ఇది.
విమల్ కంపెనీ.
విమల్ కంపెనీదే ఉంటుంది.
ఓకే అన్న.
ఇంకొకటి ఇరవై ఎనిమిదిన్నర కటో కంపెనీ ఉంటుంది. ఇప్పుడు నీకు మేము చేస్తున్నారు కదా మేడం, అందరికీ చాలా చాలా thanks. US నుంచి కూడా వచ్చినాయి ఆర్డర్ మాకు. యుఎస్ నుంచి, U S foreign country
okay, international నుంచి కూడా అన్న వెళ్ళిపోయారండి. ఇంటర్నేషనల్ కూడా అన్న షాప్ వెళ్ళిపోయింది ఎంఎం టెక్స్టైల్స్ అని.
ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీలో ఉంది.
ఓకే ఓకే,
ఇంకొకటే మా దగ్గర చూడండి, కాటన్ థర్టీ ఫోర్ నుంచి స్టార్ట్ ఉంది మేడం, ముప్పై నాలుగు రూపాయలు అంతే.
ప్యూర్.
ప్యూర్ కాటన్ చాలా మంచి క్వాలిటీ ఉంటుంది,
ఓకే, ఇదండి చకోరి.
చకోరీ ఉంటుంది. దాంట్లో ఇరవై మీటర్ థాన్ ఉంటుంది.
ఓకే,
దీంట్లో కూడా పది పది తీసుకోవచ్చు మీరు, టెన్ టెన్ మీటర్ తీసుకోవచ్చు.
టెన్ టెన్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకా మనకి శారీ పెట్టికోట్స్ అన్న.
ఆ సారీ పెట్టి మేడం చూడొచ్చు.
ఓకే, ఎన్ని కలర్లు ఉన్నాయన్న? చాలా కలర్స్ ఉన్నాయి.
ఇవి అయిపోయినాయి మేడం, ఆల్రెడీ బుక్ అయిపోయినాయి ఇవి.
ఆహా, ఇవి పార్సిల్ చెయ్యాలా?
ట్రాన్స్పోర్ట్ చేయాలి ఇప్పుడు, వీడియో కాల్లోనే అయిపోయినాయి సెలెక్ట్.
ఓహో, ఓకే,
కలర్కు ఆరు ఆరు రూపీస్ వస్తుంది ఇది. ఓన్లీ నైంటీ రూపీస్ ఇది,
నైంటీ రూపీస్ అంట.
తొంభై రూపాయలే ఉంటుంది. చూడు కలర్ గ్యారీ ఉంటుంది, సైజ్ కూడా చాలా పెద్దవి ఉంటుంది మేడం. ఇవి చూడండి, ఫ్రీ సైజ్ ఉంటుంది, ప్యూర్ పాప్లిన్ ఉంటుంది ఇది.
ఓకే ఓకే అన్న.
ఇది చూడండి jumbo size madam,
jumbo sir నా స్టార్టింగ్ అయితే ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ అంతేనా?
ఫిఫ్టీ ఫైవ్ నుంచి చూడండి. లాస్ట్ రీల్ చేస్తున్నారు కదా, చాలా మంచి వచ్చిన రెస్పాన్స్ పెట్టికోడ్ది.
శారీ పెట్టికోట్స్.
ఇవి చూడండి మేడం, జంబో సైజ్ ఉంది చూడు, పాప్లిన్ ఉంటుంది ప్యూర్.
ఓకే,
ఇవే అవే కూడా చూపిస్తాం మేడం ఎక్కడే చూడండి.
అవును.
కస్టమర్కి చాలా డౌట్ ఉంటుంది, అదే కేస్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంటే కేస్మేట్ పెట్టికోట్ ఉంటుంది, ముప్పై పీస్ తీసుకోవాలి కంపల్సరీ అది.
కేస్మేట్ వస్తుందండి. అవును. ఓకే
ఇంకా ఒకటి ఎయిటీ ఫైవ్లో పాప్లిన్ కావాలంటే కూడా ఉంటుంది. ఎయిటీ ఫైవ్లో ట్వంటీ ఫైవ్ పీస్ బండల్ తీసుకోవాలి, ట్వంటీ ఫైవ్ పీస్ వస్తుంది, బండల్ తీసుకోవాలి కంపల్సరీ మీరు.
ఓకే ఓకే అన్న.
ఇవి మొత్తం ఇంకా పెట్టికోట్స్ కలరే ఉంది చూడు.
అండ్ ఇవైతే ఇంకా నైటీస్ అండి మొత్తము. నైటీస్లో కూడా మీకు జ్యోతి కాటన్ అన్న ఈసారి నేను కరెక్ట్ గెస్ చేయాలా? నూట పదిహేను నుంచి స్టార్టింగ్ అంతేనా?
తక్కువ చేసినారు మేడం, ఇంకా మేము
నార్మల్గా అయితే అంతకు ముందు నూట పదిహేనే కదన్న, ఇప్పుడు ఇప్పుడైతే తక్కువ చేసినారంట.
నూట పది అనే ఉంది స్టార్టింగ్, నూట పది అనే ఉంది మేడం.
ఇప్పుడు ఎంతకన్నా?
హండ్రెడ్ కి చేసినారు మేడం ఇది సాటర్డే హండ్రెడ్ కి చేసినారు.
హండ్రెడ్కా? ఓకే, సూపర్. హండ్రెడ్ రూపీస్కే ఇచ్చేసినారంట. ఓకే.
ఇది చూడండి మేడం, ఇది ఇది నూట యాభై ఉంది లాస్ట్ వీడియోలో, ఇది వన్ ఫార్టీ ఫైవ్ కి ఇస్తున్నారు only with front pocket, round neck plus buttons.
Okay, with front pocket.
ఇంకా చాలా చాలా మోడల్స్ వచ్చినారు మేడం ఇప్పుడు.
Oh
ఇవి చూడు, అంబ్రెల్లా అంబ్రెల్లా టైప్ ఉంటుంది విత్ డోరీస్, Frock model, Jyothi గోడి
okay, frock model. And Jyothi కాటన్లో కావాలనుకున్న జ్యోతి కాటన్లో కూడా ఉంటాయండి. అండ్ మళ్ళీ మీకు ఫీడింగ్ NIGHTY ఉంటాయి.
మిక్స్ మ్యాచ్ కావాలి ఫ్రీ.
ఓకే.
ఇవి చూడండి మేడం, మిక్స్ మ్యాచ్ లో ప్యూర్ కాటన్ నూట డెబ్బై రూపాయలు ఓన్లీ, వన్ సెవెంటీ రూపీసే.
ఓకే అన్న.
చాలా మంచి ఉంటుంది డిజైన్స్ అదే దాంట్లో. మళ్ళీ శాంపుల్ ఏ ఉంది మేడం, ఇదే స్టాక్ లో చాలా ఉంటుంది కలర్స్ ఇవి. ఇవి చూడొచ్చు,
ఓ lace ఇట్లా.
Lace plus button with side pocket. అన్ని వీటికి సైడ్ పాకెట్ ఉంటుంది మేడం నైటీస్ లో, అన్ని నైటీస్ కి సైడ్ పాకెట్ ఉంటుంది చూడొచ్చు.
ఓకే ఓకే. అండ్ ఇట్లా కొంచెం బ్రాండెడ్వి కావాలి అనుకున్నా బ్రాండెడ్వి కూడా ఉంటాయి.
ఆల్ఫిన్ కూడా ఉంది మేడం, ఆల్ఫిన్ కూడా ఉంటుంది చూడొచ్చు.
ఆల్ఫైన్, స్పన్ ఇట్లా.
అవి ఎందుకు ఫుల్ వర్క్ the కూడా ఉంది మేడం మా దగ్గర. ఇవి చూడు, Full work nighty
ఓకే, చూడండి ఇట్లా. ఇవి మనకి స్మోకీ కదన్నా మొత్తం.
స్మోకింగ్ ఉంటుంది మేడం అవి.
స్మోకీస్ కావాలి అనుకున్న నైటీస్లో స్మోకీస్ కూడా ఉంటాయి.
షోరూమ్ లో పదిహేను వందలు దొరుకుతుంది నీకు, పదిహేను వందలు పదహారు వందలు ఉంటుంది.
మన దగ్గర చెప్పేసేయండి ఒకసారి.
మూడు వందల యాభై ఓన్లీ, త్రీ ఫిఫ్టీ రూపీస్.
చూసారా ఎంత genuine wholesale prices, only three fifty రూపీస్కే ఇచ్చేస్తున్నారు. చెప్పాలి అనుకుంటే ఇట్లా ఎంబ్రాయిడరీ.
ఈ వర్క్ కూడా పోవు మేడం, చాలా హెవీ ఉంటుంది ఇదే.
ఓకే,
మీరు ఎన్నిసార్లు వాష్ చేయొచ్చు.
అవును, మిషన్ వాష్ చేసేసుకోవచ్చు అండి హ్యాపీగా. ఓకే అన్న, three fifty rupees.
Three fifty rupees madam. ఇంకా చాలా మోడల్స్ కలర్స్ ఉంటుంది మేడం.
Okay.
ఎట్లా కావాలంటే చూడండి మీరు నైటీస్ లో.
నైటీస్లో ఇందులో మీరు ఇట్లా బండలు తీసుకోంటే తీసుకోవచ్చు, లేదా మీకు ఎన్ని నచ్చితే అన్ని తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
ఎంత కావాలంత తీసుకోవచ్చు, ఏం లేదు. మీరు ఎంత తీసుకోవాలని కండిషన్ ఏం లేదు. మినిమం బిల్ ఆన్లైన్ చేయాలంటే ఫైవ్ థౌసండ్ చేయాలి కంపల్సరీ.
అవును,
లేదు షాప్లో వచ్చే విజిట్ తీసుకుంటానంటే టూ థౌసండ్ త్రీ థౌసండ్ కూడా తీసుకోవచ్చు. మినిమం బిల్ మా దగ్గర లక్ష రూపాయలు యాభై వేలే అవుతుంది. అన్ని ఐటమ్ దొరుకుతుంది నీకు బయట నుంచి.
అన్ని ఐటమ్స్ దొరుకుతాయి, మంచి సపోర్ట్ ఇస్తారు, ఎంతకి సేల్ చేసుకోవచ్చు అన్నీ బాగా చెప్తారు, మంచి గిఫ్ట్లు కూడా ఇస్తారండి. ఇవన్నీ దొరికే ప్లేస్ ఎంఎం టెక్స్టైల్.
ఇంకా ఒకటే ఇప్పుడు చెప్పిస్తున్నారు, నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా బిగ్ ఉంది మేడం ఆఫర్. బిగ్ అంటే బిగ్.
నెక్స్ట్ వీడియోనా ఇంకా బిగ్ ఆఫరా అన్న?
నెక్స్ట్ వీడియోలో ఇంకా బిగ్ ఆఫర్ ఉంది.
అసలు ఇదే ఎక్స్పెక్ట్ చేయలేము అన్న వాళ్ళు ఇచ్చిన ఈ రోజు ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్స్ది.
మాది లేదు కదా మేడం, అందరు సపోర్ట్ చేస్తున్నారు మాకు.
అవును,
ఎట్లన్నా మీరు సపోర్ట్ చేయండి, మేము ఇంకా మంచి మంచి ఆఫర్ ఇస్తూనే ఉంటుంది. ఇంకా టవల్స్ ఉంది మేడం ఇదే. ఇది బయట ఫార్టీ ఫైవ్ అమ్ముతారు హోల్సేల్లో.
ఓకే, అవును,
ఫార్టీ ఫైవ్ రూపీస్ అంటే ఎంఎం టెక్స్టైల్ థర్టీ ఎయిట్ రూపీస్లో ఇస్తున్నారు నీకు.
Okay.
Thirty eight rupees only, ముప్పై ఎనిమిది రూపాయలు గుర్తుపెట్టుకోండి. థర్టీ ఎయిట్ రూపీస్ ఇస్తున్నారు టవల్స్.
లుంగీస్, టవల్స్ అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటుంది. పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు కూడా ఉంటుంది మేడం, చూడవచ్చు, చాలా పెద్ద సైజు ఉంటుంది ఇది.
ఓకే అన్న. ఓ
ఈ టవల్స్ కూడా ఉంటుంది. ఇంకా లుంగిల్స్ లో టూ మీటర్ రెండు మూడు మీటర్ కూడా ఉంటుంది మేడం. టూ metre రెండు metre శంకు మీటర్ ఉంటుంది.
Two meters two point two five. Okay.
ఇంకా మా దగ్గర అన్ని ఐటమ్ ఉంటుంది madam, A to Z item ఉంటుంది.
ఇది దొరకదు అనేది ఏం లేదండి. మ్యాచింగ్ కలెక్షన్కి సంబంధించిన ఏ టు జెడ్ అన్ని ఐటమ్స్ దొరికిపోతాయి. సో మీరు ఎప్పుడు చెప్తుంటాము పర్చేస్ చేయండి పర్చేస్ చేయండి, అలా కాదు. ఈసారి ఈ సాటర్డే నవంబర్ ట్వంటీ సెకండ్న ఫస్ట్ విజిట్ చేసేయండి, మంచి మంచి గిఫ్ట్లు పట్టుకెళ్ళచ్చు. సో ఏంటంటే మీ అందరికీ తెలుసు అన్నకు మీరు ఎంత మంచిగా సపోర్ట్ ఇచ్చారో, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మీ అందరికి ఎప్పుడు బెస్ట్ ఆఫర్స్ ఇస్తానే ఉంటారు. మంచి క్వాలిటీలో మంచి రేట్లు కూడా ఇస్తుంటారండి, అంటే చాలా తక్కువ రేట్లు అనమాట. సో మీ అందరికీ తెలుసు కదా, ఈ నవంబర్ ట్వంటీ సెకండ్న అందరూ ఫస్ట్గా విజిట్ చేయండి ఎంఎం టెక్స్టైల్స్కి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అందరికీ కామెంట్ చేయండి మంచి.
ఇంకా టైమింగ్ చెప్పేసండి మేడం. ట్వంటీ మార్నింగ్ షార్ప్ టెన్కి టెన్కి స్టార్ట్ అవుతుంది మార్నింగ్ సాటర్డే.
ఓకే, మార్నింగ్ టెన్కి అయితే స్టార్ట్ అయిపోతుందంట. ఓకేనా?
ఓకే, మీరు ఇంకా ఇంకోటి, మీరు ఆఫ్లైన్ వీడియో కాల్ చేయాలంటే కూడా అవే ఉంది, సేమ్ ప్రాసెస్ ఆఫర్స్ ఉంటుంది అవైలబుల్. ఆఫ్లైన్ వాళ్ళు కూడా వీడియో కాల్ కూడా సేమ్ సేమ్ ఉంది మేడం.
ఆహా, వీడియో కాల్లో కూడా ఆఫర్స్ ఉన్నాయా? ఓకే, ఇంకా ఇంకేంటి పండగ అయితే ఇంత దూరం రాలేని వాళ్ళకి అక్కడ కూర్చొని కూడా గిఫ్ట్లు తీసుకోవచ్చు అయితే,
అంటే మీరు విజిట్ చేస్తే అంటే మీకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఉంటుంది.
ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఉంటాయి అట్లా. ఓకే అన్న, thank you.
Okay madam, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.